మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. జూబ్లీ హిల్స్లో ఈరోజు ఎందుకు కారు గుర్తుకు ఓటేయాలి, దీనికి సమాధానం ప్రజలు చెప్తారు. ఎందుకంటే 10 సంవత్సరాలు మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని అంటే 80% వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసి ఈరోజు ప్రతి ఏ గల్లీకి వెళ్ళినా ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా మాగంటి గోపీనాథ్ గారి శిలాఫలకం ఉంటుంది. అది kcr గారి ప్రభుత్వంలోనే 10 సంవత్సరాల మా ప్రభుత్వంలోనే జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు. అలాగే ఈరోజు అవన్నీ చూసి మాగంటి గోపీనాథ్ గారి సేవల్ని చూసి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ ఈరోజు వారి లేని లోటు అనేది తీరనిది కాబట్టి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని ఈరోజు kcr గారి నిర్ణయం తీసుకొని మాగంటి సునీత గారిని మా అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కానీ ఆవిడ మీద చాలా దుష్ప్రచారాలు చేస్తున్నారు. మేము ఒక మహిళగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ మహిళలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తారు. ఒక మహిళ తన బిడ్డల్ని కూడా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అలాగే వాళ్ళ అబ్బాయి కూడా ఇంటింటికి గడప గడపకి తిరిగి తన తండ్రి ఆశయాల్ని నెరవేర్చాలి, ఏదైతే సగంలో ఆగిపోయి ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో తన తండ్రి ఆశయాలు నిలబెట్టాలని ఆ ఇద్దరు ఆడపిల్లలు తిరుగుతున్నారు, అలాగే ఆవిడ తిరుగుతున్నారు. ఒక మహిళలందరూ కూడా ఏదైతే ప్రభుత్వ మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ ఏదైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఒక మహిళలందరూ కూడా దీనికి తిప్పి జవాబు చెప్పబోతున్నారు. నవంబర్ 11 రోజు కారు గుర్తుకు ఓటేసి మా అభ్యర్థి మాగంటి సునీత గారిని భారీ మెజారిటీతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిపించబోతున్నారు. అలాగే kcr గారు, ముఖ్యంగా kcr గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం, ఇంటింటికి కూడా మాగంటి గోపీనాథ్ గారు ఏదైతే సంక్షేమ పథకాలు అందించేవారో వాటిని ఇంటింటికి తీసుకెళ్లి గడప గడపకి అందించిన మహానేత మాగంటి గోపీనాథ్ గారు. కాబట్టి వారిని గుర్తు చేసుకుంటూ వారికి ఘన నివాళిగా మేము ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటేసి అదే వారికి ఇచ్చే ఘన నివాళి అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
కార్పొరేటర్ శ్రీనివాసరావు గారు.
మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణంతో ఏర్పడినటువంటి వచ్చిన ఈ ఎలక్షన్స్లో గోపీనాథ్ గారు మిస్సెస్ పోటీ చేస్తున్నారు. గత 3 దఫాలుగా జూబ్లీహిల్స్ ప్రజల మన్ననలు పొంది ఏకగ్రీవంగా అతిరథంగా గెలుస్తున్నటువంటి మాగంటి గోపీనాథ్ గారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రాతిపదికగా ఈ ఎలక్షన్స్లో మాగంటి గోపీనాథ్ గారి మిస్సెస్ని ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. నగర ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ పట్ల ఎంతో అభిమానంతో టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి పట్ల నగర ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా మొత్తం కంప్లీట్ అన్ని సీట్లు కూడా టీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. మరి గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చూస్తుంటే మరి చాలా చాలా ఇదిగా ఉంది. రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మరి మున్సిపల్ శాఖ మరి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంచుకొని మరి ఇంత దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నట్టయితే రాబోయే కాలంలో మళ్ళీ కాంగ్రెస్కే ఓటేస్తే మరి ఇది చాలా గొప్పగా మేము పరిపాలిస్తున్నామని మీరు అనుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మాగంటి గోపీనాథ్ గారి మిస్సెస్ ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటాం.